హలో ఫుడీస్, ఎలా ఉన్నారు అందరూ? I'm Kavitha, I'm also foodie. ఇవాళ రైస్లో కానీ లేదా రాగి సంగటిలో లేదా జొన్న సంగటిలో కానీ వేసుకుని తినేటట్టుగా సాంబార్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. దీనికోసం గాను కావాల్సిన పదార్థాలు వన్ కప్ అలసందలు, అలాగే వన్ కప్ కందిపప్పును తీసుకొని ఇలా వాష్ చేసి కుక్కర్లో వేసుకున్నాను. ముందుగా వాటిని వాష్ చేసుకోవాలి. ఒక రెండు సార్లు వాష్ చేసుకొని కాస్త వాటర్ వేసి ఒక అరగంట సేపు నానబెట్టుకున్నానండి. చూసారా, మంచిగా నానిపోయాయి. ఇలా అరగంట సేపు నానబెట్టుకున్న తర్వాత ఇంకొకసారి బాగా వాష్ చేసేసి వాటర్ని వంపేసుకొని వేరొక వాటర్ వేసి అందులోకి కాస్త కరివేపాకు, పసుపు వేసి ఒక త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. నేనైతే కుక్కర్ మూతను పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నాను. ఇప్పుడు ఆలోపు కావాల్సిన వెజిటేబుల్స్ని కట్ చేసి పెట్టుకున్నాను. ఇందులోకి నేను ముల్లంగి ముక్కలు, సొరకాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, ఆనియన్ ముక్కలు అయితే వేస్తున్నాను. చూసారా, పప్పు కూడా మంచిగా ఉడికిపోయింది. ఆలోపు అలసందలు, కందిపప్పు కూడా మంచిగా ఉడికిపోయాయి. ఇప్పుడు మూతను తీసి అందులోకే వెల్లుల్లి రెబ్బలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్, టమాటా ముక్కలు, కొంచెం జీలకర్ర, సరిపడా సాల్ట్, అలాగే తగినంత కారం కూడా వేసి ఒకసారి బాగా కలిపేసి స్టవ్ను సిమ్లోనే ఉంచి ఉడికించుకోవాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు సాంబార్ పౌడర్ కూడా వేసుకోవాలి. అలాగే సరిపడా వాటర్ని కూడా వేసుకోవాలి. వాటర్ వేసి ఒకసారి బాగా కలిపేసి ఉడికించుకోవాలి. ఇది పూర్తిగా ఉడికినాక పోపును పెట్టుకుందామండి. స్టవ్ మీద కడాయి పెట్టుకొని నార్మల్గా మనం వేసే పోపులాగానే అన్నింటినీ వేసుకొని పోపు మంచిగా వేగినాక కాస్త ఇంగువ కూడా వేసి ఒకసారి కలిపేసి పోపును సాంబార్లో వేసి మంచిగా కలిపేసుకోవడమే. ఇలా అలసందలు కూడా వేసి ప్రిపేర్ చేసామంటే సాంబారు రైస్లో కానీ లేదా సంగటిలో కానీ చాలా బాగుంటుంది. ఇడ్లీలో కూడా చాలా బాగుంటుందండి. ఈసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి నచ్చితే మాత్రమే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందాక బాయ్ మరి.